అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ప్రకాశం బ్యారేజ్ పైన ఉన్నామండి. మరి ఇక్కడ గంగమ్మ తల్లి ఇంతింతే ఒకటి కూడా అంతే అన్నట్లు మరి ఎక్కడో మనకి మహారాష్ట్రలో పుట్టినటువంటి ఈ యొక్క కృష్ణానది అంచెలంచెల పాయలు పాయలుగా అన్ని నదులు కలుపుకొని జీవనదిగా మన ఆంధ్రప్రదేశ్ కి జీవనాదిలా, మన ఆంధ్రప్రదేశ్ కి ప్రాణవాయువుగా, మన ఆంధ్రప్రదేశ్ కి అన్నదాతగా, మన ఆంధ్రప్రదేశ్ కి కన్న తల్లి లాంటి మన కృష్ణానది. మరి మనకి కర్ణాటక వచ్చి, కర్ణాటక నుండి తెలంగాణకు వచ్చి, తెలంగాణ నుండి మన ఆంధ్రప్రదేశ్ ఫైనల్ ప్రకాశం బ్యారేజ్. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ప్రకాశం బ్యారేజ్. ఈ ప్రకాశం బ్యారేజ్ నుండి సముద్రంలో కలిసేకి కృష్ణమ్మ పరవలు తొక్కుతూ సముద్రపు ఒడిలో, సముద్రుడు ఒడిలో కలిసేకి వెళ్తున్నటువంటి కృష్ణమ్మను మనం ఒకసారి చూడవచ్చు. ప్రతి ఏటా కూడా ఈ సీజన్ లో కృష్ణమ్మ పరవలు దొక్కుతుంది. పరవలు దొక్కుతూనే ఈ నీటిని కూడా చాలా, ఈ నీటి విలువ అనేటువంటి చాలా గొప్పది. నీటి కరువుతో కొన్ని దేశాల్లో చాలా అల్లకల్లోలం అవుతున్నటువంటి ప్రజానికం మనం చూస్తున్నాం. మరి ఇంత సురక్షితమైనటువంటి నీరు మరి కృష్ణమ్మని అందిపుచ్చుకొని దాహం తీర్చేటువంటి సాగునీరుకి తాగునీరుకి ఉపయోగించుకునేటువంటి పరిస్థితులు మనకి ఆసన్నం అవుతున్నాయి. దేనికంటే మనకి పోలవరం అయితే, పోలవరం ప్రాజెక్ట్ అయిపోతే, పూర్తి అయిపోతే మరి ఈ యొక్క కృష్ణానది మిగులు నీరు ఏవైతే ఉన్నాయో తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఇప్పుడు ఈ సముద్రం కలిసేటువంటి నీరన్ని కూడా మనం ఉపయోగించుకుంటే దానికి ప్రజలకి అందరికీ కూడా ఉపయోగపడే ఉపయోగపడేదానికి మరి ఏవైతే మనకి కృష్ణా జలాలు మన రాయలసీమకి, ముఖ్యంగా రాయలసీమలో ఎత్తు ప్రాంతాలు అయినటువంటి అనంతపురం కావచ్చు, ఆ చిత్తూరు కావచ్చు, కడప కావచ్చు, తదితర కరువు ప్రాంతాలకి ఈ యొక్క కృష్ణమ్మ నంది అనేటువంటి సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మరి ఏదైతే మనకి హంద్రీవా సుజల స్రవంతి కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, ఇలా ఎప్పుడు పోతే అనేకమైనటువంటి పోతిరెడ్డిపాడు ఎత్తిపోతల పథకం నుండి అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకురావాలనేటువంటిది రాయలసీమని అన్నపూర్ణగా, రాయలసీమలో ఒకప్పుడు మరి రత్నాలు పోసి అమ్మేటువంటి పరిస్థితులు, మరి అదే రాయలసీమలో రాళ్ళు రప్పలు కనబడుతున్నటువంటి పరిస్థితులు, మరి అన్నదాత సుఖీభవ అనేటువంటి విధంగా ఈ కృష్ణమ్మని వాడుకోవాలనే సంకల్పంతో మన రాష్ట్ర ప్రభుత్వము పోలవరం అనేటువంటిది పెద్ద ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వం సహకారంతో మన పోలవరము ప్రాథమిక దశలో అంటే నిర్మాణ దశలో ఉంది. ఈ పోలవరం పూర్తి అయిపోతే మరి ఈ మిగులు జలాలు ఇప్పుడు వెళ్తున్నటువంటి జలాలంతా కూడా మన రాయలసీమకి ఉపయోగకరంగా ఉంటుందని ఆశించవచ్చు. మరి భవిష్యత్తులో ఇప్పుడు మనము కృష్ణమ్మ తల్లి ఏదైతే ఈ సముద్రుడు ఒడిలో కలిసే వెళ్తుందో ఈ నీరంతా కూడా భవిష్యత్తులో ఈ విధంగా జరగకుండా, నీరు అనేటువంటి వృధా కాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్ట్ అనేటువంటి తీసుకుంది. మరి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికి కూడా మన ఛానల్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క నీరు అనేటువంటిది వృధాగా పోతుంది. ఈ నీరుని వినియోగించుకోవాలంటే మనకి పోలవరం ప్రాజెక్టు అనేటువంటిది ప్రధానమైనటువంటి ప్రాజెక్టు. ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తి అయితే మరి ఈ నీరంతా కూడా మన రాష్ట్రంలో ప్రతి మూలకి, ప్రతి వాడకి మరి తాగునీరు, సాగునీరు మరి అందుతుందని ఆశించవచ్చు. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ప్రతిష్టాత్మకమైనటువంటిది, మనం చూస్తున్నటువంటి మన రాష్ట్రంలో జీవనాధారమైనటువంటిది, మన రాష్ట్రానికి అన్నదాత అన్నదాత అనే పేరు రావడానికి ప్రధానమైనటువంటి ఏదైతే గోదావరి నది ఉందో, మరి జీవనది, మరి రెండో నది కృష్ణమ్మ నది, కృష్ణానది. మరి ఈ రెండు నదులు కూడా మన రాష్ట్రానికి దాహం తీరుస్తున్నాయి. మన రాష్ట్రంలో వేల ఎకరాలు సాగులోకి, లక్షల ఎకరాల సాగులోకి అన్నదాత సుఖీభవ అని ఆంధ్రప్రదేశ్ అంటున్నారంటే ఈ యొక్క కృష్ణానది ప్రధానమైనటువంటిది. మరి ఈ కృష్ణానది దగ్గర మనం ఈ రోజు ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నామండి. ఈ ప్రకాశం బ్యారేజ్ మన ప్రేక్షకులందరికీ కూడా చూపించాలనేటువంటి సంకల్పంతో, అలాగే దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి, దుర్గా మల్లేశ్వర స్వామిని చూపించాలనే సంకల్పంతో మేము ఇక్కడికి వచ్చాము. మరి దాంట్లో భాగంగానే మనం ప్రకాశం బ్యారేజ్ పైన ఉన్నామండి. పరవళ్ళు తొక్కుతున్నటువంటి, ఆనందంగా సముద్రుడు ఒడిలోకి వెళ్తున్నటువంటి గంగమ్మని మనం వీక్షించవచ్చు.